ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోండి. అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. అలాగే ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకుందామండి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత ఇందులోకి 2 బిర్యానీ ఆకు, ఒక మరాఠీ మగ్గ, 4 లవంగాలు, చిన్న సైజు దాల్చిన చెక్క, 3 యాలకలు, అలాగే 4 పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన ఒక ఆనియను వేసుకొని ఒక నిమిషం పాటు బాగా వేపుకుందామండి. ఇలా ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుందాము. వేసుకొని ఒక నిమిషం పాటు వీటిని కూడా ఫ్రై చేసుకుందామండి. అలాగే ఇందులో కొద్దిగా మిరియాలు, సోంపు కొద్దిగా వేసుకొని అల్లం వెల్లుల్లి 2 టేబుల్ స్పూన్లు వేసుకుందామండి. ఇలా వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే కొత్తిమీర వేసుకొని మరోసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకుందామండి. ఇది వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఇది ఒక నిమిషం పాటు బాగా కలుపుకుందాము. ఎందుకంటే హై ఫ్లేమ్ పెట్టుకోమంటున్నానంటే ఇది గడ్డలు లేకుండా ఉంటుందండి. అందుకనేసి హై ఫ్లేమ్లోనే మనము ఈ పెరుగు వేసినప్పుడు బాగా కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా నానబెట్టుకున్న రైస్ని ఇందులోకి వేసుకుందామండి. ఇలా రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందామండి.
ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకుందాం రైస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఈ గ్లాస్తో నేను 2.5 గ్లాసు బియ్యం తీసుకున్నానండి. అందుకని ఇదే గ్లాస్తో వాటరు 5 పోసుకుంటాను. ఇందులోకి మనము 2.5 గ్లాస్ రైస్కి 5 గ్లాసులు వాటర్ అండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మరోసారి మొత్తం రైస్ని అంతా కలుపుకునేద్దామండి. ఇలా రైస్ అంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా వేసుకుందాము. వేసుకొని మరోసారి కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టినామండి. 2 విజిల్లు వచ్చిన తర్వాత ఆపుకోండి. ఇలా గ్యాస్ అంతా పోయిన తర్వాత చిన్నగా మూత తీసుకోండి. చూడండి, చాలా పొడి పొడిగా వచ్చింది వైట్ బిర్యానీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe.